Hi hello welcome back to మన Aradhya TV. ఈరోజు మన చేనులో వేసినటువంటి వెల్లుల్లి పంట గురించి ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకుందాం. వెల్లుల్లి పంట ఎంత పెట్టుబడి పెట్టాను, ఎంత దిగుబడి వచ్చింది, దాని గురించి, దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, రైతు సోదరులు ఏం చేయాలి, పంట పెట్టినప్పటి నుంచి కలుపు నివారణ ఎట్లా ఉండాలి, ఎరువులు ఏం వేయాలి అనేది ఒకసారి మనం దాన్ని క్లియర్ కట్గా చెప్పుకుందాం ఈ వీడియోలో. సో నాకైతే మా చేనులో వేసినటువంటి వెల్లుల్లి పంట ఒక రెండు మడుల్లో మాత్రం నేను వేయడం జరిగింది. రెండు మడులకు నాకు పెట్టుబడి ఖర్చు ఎంత అయిందంటే ఒక రెండు వందల రూపాయలు అయింది. మార్కెట్లో ఒక రెండు వందల రూపాయలతో ఒక కేజీ వెల్లుల్లిపాయలు తీసుకొచ్చిన, అందులో లావు ఉన్నటువంటి వెల్లుల్లిపాయలు నాటుకోవడం జరిగింది. చిన్నవి మాత్రం నాటుకోవద్దు, ఎందుకంటే మన గడ్డ అనేది ఊరదు, లావు కాదు కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇది గమనించాలి. అయితే నాటినప్పటి నుంచి నేను తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటనేది ఒకసారి ఇక్కడ మాట్లాడుకోవాలి. నాటిన తర్వాత మనం ఒక ఫైవ్ డే టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఫస్ట్ నాటిన కొన్ని రోజులకు మాత్రం వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. అయితే సుమారు నేను నవంబర్ మాసంలో ఈ వెల్లుల్లిపాయల్ని నాటడం జరిగింది. నాటిన నాకు నాలుగు నెలల తర్వాత పంట చేతికొచ్చింది. నేను వేసినటువంటి రెండు మడులకు నాకు దాదాపు ఒక ఇరవై కేజీల వరకు దిగుబడి వచ్చింది. అంటే మార్కెట్ విలువ ఈ ఇప్పుడున్నటువంటి మార్కెట్ విలువ ప్రకారంగా ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ అన్నమాట.
సో రెండు వందల రూపాయలతో పెట్టినటువంటి వెల్లుల్లి పంటకు మాకు వచ్చిన దిగుబడి నాలుగు వేల రూపాయలు. కేవలం రెండు మడుల్లో వేసినాం. అది అమ్మడానికి కాదు, మా ఇంటి కోసం. అమ్మడానికైతే ఇంకా చాలా ఎక్కువ వేసేవాళ్ళం, ఎక్కువ వెళ్ళేది. బట్ ఇక్కడ ఏంటంటే మా ఇంటి కోసం వేసుకున్నాం కాబట్టి ఒక రెండు మడిల్లో మాత్రం వేసుకున్నాం. కేవలం రెండు వందల రూపాయలతో పెట్టుబడి పెట్టినాం. ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే వచ్చినాయి. అంటే ఇంటి కోసమే ఉపయోగిస్తాం. కాకపోతే దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే వెళ్ళినటువంటి పంట దిగుబడి ఎంత అని క్యాలిక్యులేట్ చేస్తే ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రం మాకు దిగుబడి వచ్చింది.
దీనికి కలుపు మాత్రం ఒక రెండు సార్లు కలుపు తీసుకోవడం జరిగింది. కలుపు తీసుకున్న తర్వాత దీనికి ఎలాంటి ఎరువులు మాత్రం నేను వాడలేదు. ఆవు పేడ, బూడిద ఇవన్నీ మిక్స్ చేసుకొని దాని మీద చల్లడం జరిగింది. అంతే తప్ప నేను రసాయనాలు కానీ ఫర్టిలైజర్కి సంబంధించినటువంటి ఎలాంటి మందులు కూడా స్ప్రే చేయలేను. ఎలాంటి మందులు స్ప్రే చేయకున్నా కానీ నాకు ఒక మంచి దిగుబడి వచ్చింది రెండు మడులకు. సుమారు రెండు మడులు అంటే పొడవులో ఒక సిక్స్ మీటర్స్ ఉంటుంది, అడ్డంలో ఒక త్రీ మీటర్స్. దాన్ని బట్టి ఒకసారి భూమిని మీరే లెక్కేసుకోండి. అంటే అంత భూమిలో నాకు ఇరవై కేజీల వెల్లుల్లి వెల్లుల్లిపాయలు మాత్రం వెళ్ళినాయి. అయితే రైతు సోదరులు ఈ వెల్లుల్లి పంట ఎంత తొందర వేసుకుంటే అంత బెటరు, అంత దిగుబడి కూడా వస్తుంది. అలాగే నేలలు వచ్చేసరికి మనకు అడుగున్నటువంటి నేలల్లో వేసుకుంటే కొంచెం పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, గడ్డ కూడా కొంచెం లావు అవుతుంది. వింటర్ సీజన్లో మాత్రం రబీ రబీ పంటల్లో మాత్రం వెల్లుల్లి కానీ ఉల్లి కానీ ఇది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మనకు ఎలాంటి పెట్టుబడి ఉండదు, ఎరువులతో పండించుకోవచ్చు.
బూడిద, ఆవు పేడ మిక్స్ చేసుకొని వెదలు వెదజల్లితే సరిపోతుంది. ఈ వెల్లుల్లి ఉల్లికి ఎలాంటి రసాయనాలు ఉపయోగించొద్దు, మనకు పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది. ఎందుకంటే మనం ఎలాంటి రసాయనాలు ఉపయోగించం కాబట్టి పెట్టుబడి అనేది తక్కువ అవుతుంది. కాకపోతే దీనికి రైతుల దగ్గర కొంచెం షెల్టర్ మాత్రం ఉండాలి. స్టోరేజ్ చేసుకోవడానికి ఎక్కువ మొత్తంలో పండిస్తే కనుక స్టోరేజ్ చేసుకోవడానికి షెల్టర్ మాత్రం ఉండాలి ఖచ్చితంగా. సమ్మర్లో కొంచెం చెడిపోయే అవకాశం ఉంటుంది గడ్డలు, ఉల్లి కానీ వెల్లుల్లి కానీ. అందుకని రైతు సోదరులు ఇదంతా కూడా ఒకసారి గమనించి వాళ్ళకు అనుగుణంగా పంటలు వేసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
సో ఫ్రెండ్స్, ఇదే మన చేనులో వెళ్ళినటువంటి వెల్లుల్లి. మనం ట్వంటీ కేజీస్ అనుకున్నాం కానీ ట్వంటీ కేజీస్ కన్నా ఎక్కువనే ఉన్నాయి. ఇక్కడ మడుల్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మడులు అనగానే చాలా పెద్దగా ఉంటాయని మీరు అనుకుంటారు, కానీ ఇక్కడ చూడొచ్చు మీరు ల్యాండ్ అనేది ఎంత ఎంత ఉంది ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి. ఈ ల్యాండ్లోనే నేను ఇప్పుడు రెండు మడులు చేసిన. ఇది కరెక్ట్ టైంలో వేయడం వల్ల, కరెక్ట్ టైము అన్నీ దీనికి పోషకాలు అందడం వల్ల గడ్డ కూడా చాలా మంచిగా ఊరింది. గత సంవత్సరం కూడా మేము వెల్లుల్లి వేసినాం కానీ ఇంత బాగా రాలేదు. చాలా వరకు గడ్డలన్నీ చెడిపోయినాయి. సో ఇది మనకు వెల్లుల్లి గురించి. నెక్స్ట్ వీడియోలో మనం ఉల్లి పంట గురించి చెప్పుకుందాం. ఉల్లి పంట దిగుబడి ఎంత వచ్చింది, మనం పెట్టుబడి ఎంత పెట్టాం, అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను.
జై హింద్, జై కిసాన్, జై భారత్.